సోషల్ మీడియాలో మనం రోజు ఎంతో మంది ఇన్ఫ్లుయెన్సర్లను చూస్తుంటాం. వాళ్ళు చెప్పే చిట్కాలను, సలహాలను గుడ్డిగా పాటిస్తుంటాం. కానీ వాళ్ళు చెప్పేదంతా నిజమేనా? వాళ్లకు ఆ విషయంపై నిజంగా పరిజ్ఞానం ఉందా? ఈ సమస్యకు చైనా ఒక సంచలన పరిష్కారం కనుగొంది. చైనా ప్రభుత్వం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల కోసం ఒక కొత్త కఠినమైన నియమాన్ని తీసుకువచ్చింది. ఈ కొత్త రూల్ ప్రకారం ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్ వైద్యం, ఆర్థికం, విద్య లేదా ఆరోగ్యం వంటి సున్నితమైన, ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడాలంటే వాళ్లకు ఖచ్చితంగా ఆ రంగంలో యూనివర్సిటీ డిగ్రీ లేదా గుర్తింపు పొందిన ప్రొఫెషనల్ సర్టిఫికేట్ ఉండాలి. అంటే డాక్టర్ కానివాడు వైద్యం గురించి, ఫైనాన్స్ నిపుణుడు కానివాడు స్టాక్ మార్కెట్ గురించి సలహాలివ్వడానికి వీల్లేదు. ఒకవేళ ఈ నియమాన్ని ఉల్లంఘిస్తే ఏమవుతుందో తెలుసా? వాళ్ల సోషల్ మీడియా అకౌంట్లను శాశ్వతంగా బ్యాన్ చేయడమే కాకుండా దాదాపు ఒక లక్ష యువాన్లు, అంటే మన కరెన్సీలో సుమారు పదకొండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు జరిమానా విధిస్తారు. ఆన్లైన్లో తప్పుడు సమాచారం వ్యాపించకుండా ఆపడానికే ఈ నిర్ణయం తీసుకున్నామని చైనా ప్రభుత్వం చెబుతోంది. నకిలీ డాక్టర్ల నుండి, ఫేక్ ఫైనాన్స్ గురువుల నుండి ప్రజలను కాపాడటమే తమ లక్ష్యం అని అంటోంది. అయితే మరో వాదన కూడా ఉంది. ఇది భావ ప్రకటన స్వేచ్ఛను అణిచివేయడానికే, ప్రభుత్వంపై వచ్చే విమర్శలను ఆపడానికే ఈ కొత్త రూల్ తెచ్చారని విమర్శకులు అంటున్నారు. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఇలాంటి నియమం మన భారతదేశంలో కూడా అవసరమా? మన దేశంలో కూడా సోషల్ మీడియాలో ఎలాంటి అర్హత లేకుండా వైద్యం, డబ్బు, చదువు గురించి సలహాలిచ్చేవాళ్లు కోకొల్లలు. దీనివల్ల ఎంతో మంది మోసపోతున్నారు. మరి చైనా లాంటి కఠినమైన రూల్ మనకు కూడా అవసరమంటారా? లేక ఇది మన భావ ప్రకటన స్వేచ్ఛకు భంగం కలిగిస్తుందని మీరు భావిస్తున్నారా? ఈ ముఖ్యమైన విషయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ చర్చ అందరిలోనూ జరగాలి కాబట్టి ఈ వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.